ఎమ్మెల్యే విప్ లేకుండా శ్రీధర్ నాకు చేసింది, నాకు జరిగింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే శ్రీధర్ ఈ పాటికి జైల్లో ఉండేవాడు, రిమాండ్లో ఉండేవాడు. ఎమ్మెల్యే విప్ ఉంది కాబట్టే శ్రీధర్ అంత ధైర్యంగా ఇప్పుడు బయట తిరగలుగుతున్నాడు. అంటే ఇది పాలిటిక్సే కదా. ఇప్పుడు మీరందరూ కలిసి పాలిటిక్స్ చేస్తున్నట్టే కదా. నేను వద్దు అని అంటున్నా కూడా పాలిటిక్స్ చేస్తున్నట్టే కదా మీరందరూ. మీకు ఈ పవర్లన్నీ ఉపయోగించుకొనే కదా ఇవన్నీ చేస్తున్నారు. సో దీన్ని మీరు పాలిటిక్స్ చేస్తున్నారు, నేను కాదు పాలిటిక్స్ చేస్తుంది. అండ్ దీని మీద I request Pawan Kalyan గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నానండి. మీకు ఈ విషయం ఎంతవరకు చేరవేశారో, ఎంతవరకు చేరిందో, మీకు కంప్లీట్ విషయం తెలుసో తెలీదో, మీకు అంత టైం ఉందో లేదో నాకు తెలీదు. బట్ ప్రాబ్లం అయితే నాదండి. ప్రాబ్లం జరిగింది మీ పార్టీ ఎమ్మెల్యే మీద. ప్లస్ నేను మీ డిపార్ట్మెంట్ అండి, మిమ్మల్ని కలిసే హక్కు నాకుంది ఖచ్చితంగా. అందుకే పవన్ కళ్యాణ్ గారు, నేను మిమ్మల్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా కలిసి ఈ విషయం గురించి మీకు వివరించి మిమ్మల్ని న్యాయం అడగాలనేసి నేను కోరుకుంటున్నానండి. నా విషయంలో న్యాయం లేకపోతే నాకే శిక్ష పడుతుంది, అది నేను ఒప్పుకుంటాను. ఒకవేళ నా విషయంలో తప్పు నాదే అయితే నేను శిక్ష వేయించుకోవడానికి రెడీగానే ఉన్నాను. కానీ పక్క వాళ్ళ దగ్గర నుంచి ఈ నాగేంద్ర ఇలాంటి సో సోసో క్యాండిడేట్స్ ఉన్నారు కదా, వాళ్ళ నుంచి మాటలు పడాల్సిన అవసరం అయితే నాకు లేదు పవన్ కళ్యాణ్ గారు.